Hello children, how are you? అందరూ NMMS ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అవుతున్నారని భావిస్తున్నాను. ఈరోజు NMMS physics టాపిక్లో భాగంగా ఫిజిక్స్తో అనుసంధానమైన కెమిస్ట్రీ టాపిక్స్ కూడా కొన్ని ఉన్నాయి. దానిలో భాగంగా మీకు ఈరోజు acids and bases and salts అనే లెసన్ చెప్పబోతున్నాను. ఇది సెవెంత్లో కొద్దిగా, ఎయిత్ క్లాస్లో కొంచెం ఈ రెండు టాపిక్స్ ఉన్నాయి. వీటన్నిటినీ మీకు ఏదైతే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంటో వాటిని మీకు నేను మెటీరియల్ రూపంలో కూడా ఇస్తాను. ఇక్కడ క్లాస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇది వినండి. తర్వాత మానవతా వాళ్ళు మీకు ఆ మెటీరియల్ అందజేస్తారు, దాన్ని చదువుకోండి. ఓకే, ఇప్పుడు మనం అంటే మనకి డైలీ లైఫ్లో అనేక రకాల మనం ఆహార పదార్థాలు మనం రుచి చూస్తూ ఉంటాం. అలా రుచి చూసేటప్పుడు అనేక రకాలు షడ్రుచులు అంటారు. అంటే తీపి, పులుపు, వగరు, కారం, ఇట్లా అనేక రకాల 6 రకాల రుచులు ఉంటాయి. అయితే వాటిలో మనకి రుచికి పుల్లగా, అందుకే ఇక్కడ ఏమన్నారంటే సౌర్ అన్నారు. ACIDS అనేవి సౌరుగా ఉంటాయి. అంటే రుచికి పుల్లగా ఉండటం అనేది ACIDS యొక్క లక్షణము. అంటే మన రుచికి పుల్లగా ఉండేది ఏంటి చెప్పండి? ఉసిరికాయ, నిమ్మకాయ, మామిడికాయ, టమాటా. సో ఇవన్నీ కూడా రుచికి పుల్లగా ఉంటాయి. చింతపండు, చింతకాయ, సో ఇవన్నీ కూడా ACIDS కిందకే వస్తాయి. సో కాబట్టి ACIDS యొక్క మొదటి లక్షణం ఏంటంటే సౌర్ టు టేస్ట్, రుచికి పుల్లగా ఉండటం. రెండో లక్షణం ఏంటంటే బ్లూ లిట్మస్ని రెడ్ లిట్మస్గా మార్చటము. అంటే ఇప్పుడు మనకి ల్యాబొరేటరీలో ఏది యాసిడ్ ఏది బేస్ అనేది తెలుసుకోవటానికి మనం రుచి చూడటం అనేది అన్ని రకాలుగా కుదరదు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ల్యాబొరేటరీలో సల్ఫ్యూరిక్ యాసిడ్ అని ఉంటుంది, సల్ఫ్యూరిక్ యాసిడ్ అని ఉంటుంది. ఆ సల్ఫ్యూరిక్ యాసిడ్ని మనం చూడగానే మన రుచి చూడలేము, ఎందుకంటే అది చాలా పవర్ఫుల్ యాసిడ్. అలానే మనం వాష్రూమ్ క్లీన్ చేసుకోవడానికి కొన్ని రకాల ACIDS బాటిల్స్ వాడతాం. మరి అది ఏ యాసిడ్ అని తెలుసుకోవడానికి మన రుచి చూడలేం కదా. అంటే ACIDS అనేవి రుచికి పుల్లగా ఉంటాయి అని మనం తెలుసుకున్నాం. అంటే ప్రతి యాసిడ్ని మనం రుచి చూడలేం, చాలా ఘాటుగా ఉండే ACIDS కూడా ఉంటాయి. మరి వాటిని మనం ఎలా తెలుసుకోవాలి అంటే దాని యొక్క రెండో ప్రాపర్టీ ఏంటంటే బ్లూ లిట్మస్ అనే పేపర్ని అవి రెడ్ లిట్మస్ పేపర్గా మారుస్తాయి. ఏమిటి లిట్మస్ పేపరు? లిట్మస్ పేపర్ అనేది ఏంటంటే అది సముద్రం యొక్క నాచు, సముద్రంలో పెరిగే నాచుతో తయారు చేసిన ఒక వైట్ పేపర్ లాగా ఉంటుందన్నమాట. వైట్ పేపర్ తయారు చేసి దాన్ని కొన్ని కెమికల్స్ కలిపి దానిని బ్లూ లిట్మస్ పేపర్ అని అంటారు. బ్లూ కలర్లో ఉంటుంది.
అది ఎప్పుడైతే మనం యాసిడ్ పైన మనం ఈ విధంగా టచ్ చేయగానే ఆ బ్లూ లిట్మస్ కాస్త తెల్ల రెడ్ లిట్మస్గా మారిపోతుంది. దాన్ని బట్టి మనకేం అర్థం అవుతుందంటే ఈ పదార్థం అనేది యాసిడ్ అని తెలుస్తుంది. ఆ రకంగా మనకి పవర్ఫుల్ యాసిడ్స్ నుంచి మనం రుచి చూడకుండానే వాటిని యాసిడ్స్ ఆ BASES అనేవి తెలుసుకోవచ్చు. అది రెండో ప్రాపర్టీ. ఇంకా మూడో ప్రాపర్టీ దగ్గరకు వచ్చేసరికి ఇవి ఎక్కడ దొరుకుతాయి? జనరల్గా మనకి ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఫ్రూట్స్లో ఎక్కువగా, వెజిటేబుల్స్లో కూడా వీటిలో ఈ యాసిడ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎగ్జాంపుల్ మళ్ళీ చెప్తున్నాను, లెమన్. లెమన్లో ఏముంటుంది? లెమన్లో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది, నిమ్మకాయ. ఈ సిట్రిక్ యాసిడ్ని రసాయనికంగా వేరు చేసి సిట్రిక్ యాసిడ్ పెల్లెట్స్లో కూడా అమ్ముతూ ఉంటారు. తర్వాత ఎసిటిక్ యాసిడ్. ఎసిటిక్ యాసిడ్ అంటే దీన్ని వెనిగర్ అని కూడా అంటారు. ఇది మనకి బయట బజార్లలో నూడిల్స్, ఫ్రైడ్ రైస్ తయారు చేసే పాయింట్లలోనూ ఇది ఉంటుందన్నమాట. ఇది ఎసిటిక్ యాసిడ్. తర్వాత లాక్టిక్ యాసిడ్ అంటే ఏంటంటే మన పాలల్లోనూ పెరుగులోనూ ఉండే యాసిడే లాక్టిక్ యాసిడ్. పాలను పెరుగుగా మార్చినప్పుడు పుల్లదనం వస్తుంది. ఆ పుల్లదనం ఎలా వస్తుంది అంటే లాక్టిక్ యాసిడ్ వల్లనే వస్తుంది. తర్వాత HCl. HCl అంటే ఏంటంటే హైడ్రోక్లోరిక్ యాసిడ్. హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది అది యాక్చువల్గా ఏంటంటే రసాయనికంగా ల్యాబొరేటరీలో తయారు చేస్తారు. కానీ మన మానవ జీర్ణ వ్యవస్థలో ఉత్పత్తి అయ్యే ఏకైక యాసిడ్ ఏమిటి అంటే హైడ్రోక్లోరిక్ యాసిడ్. సో ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ యొక్క ఫార్ములా HCl. ఇది మన యొక్క జీర్ణాశయంలో ఉత్పత్తి అవుతుంది. ఈ జీర్ణాశయంలో ఉత్పత్తి అయిన యాసిడ్ ఏం చేస్తుందంటే మనం తిన్న ఆహార పదార్థాలని జీర్ణం చేస్తుంది. అలా జీర్ణం చేయటానికి ఈ యాసిడ్ అనేది అవసరం. మరి కొంతమంది ఏం చేస్తారంటే సరైన టయానికి భోజనం చేయరు. ఆ రోజు భోజనం చేయకుండా ఉండటమో, టైం మార్చి తింటమో అలా రెగ్యులర్గా చేస్తుంటారు. ఒక రోజుకి రెండు రోజులకి ఏమి కాదు, కానీ రోజుల తరబడి సమయాన్ని మార్చి భోజనం చేయటం వల్ల ఏమవుతుందంటే ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది కడుపులోని పేగుల పైన, జీర్ణాశయం పైన పనిచేసి అల్సర్స్ని క్రియేట్ చేస్తుంది. అందువల్ల మీకు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మానవ జీర్ణ వ్యవస్థలో డైజెషన్ సిస్టంలో రిలీజ్ అయ్యే ఏకైక యాసిడ్ ఏంటి అంటే HCl, hydrochloric acid. Next వచ్చేసరికి టార్టారిక్ యాసిడ్. టార్టారిక్ యాసిడ్ అంటే ఏంటంటే ఇది మన చింతపండులో ఉంటుంది. మనం వాడే చింతపండులో టార్టారిక్ యాసిడ్ ఉంటుంది. మనం ప్రతి కూరలో కానీ, పప్పులో కానీ, సాంబార్లో, రసంలో వీటిలో విరివిగా వాడేది ఏంటంటే చింతపండు. ఈ చింతపండులో ఉండే యాసిడ్ ఏంటంటే టార్టారిక్ యాసిడ్. పులిహారలో తయారు చేసుకుంటాం. అంటే ఇవన్నీ కూడా మన డైలీ లైఫ్లో అనేక సందర్భాలలో ఈ యాసిడ్స్ అన్ని మనం ఉపయోగిస్తూ ఉంటాం. సో యాసిడ్స్ యొక్క మూడు లక్షణాలు చెప్పాను.
అవి ఏంటంటే రుచికి పుల్లగా ఉంటాయి, సౌర్ టు టేస్ట్. రెండోది బ్లూ లిట్మస్ని రెడ్ లిట్మస్గా మారుతాయి. మూడోది ఎక్కువగా ఫ్రూట్స్లోను వెజిటేబుల్స్లోను మనకి దొరుకుతాయి. వాటికి ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చాను. Citric acid, acetic acid, lactic acid, hydrochloric acid, tartaric acid, ఇంకా అనేక రకాల ఫార్మిక్ యాసిడ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి చీమ కొట్టినప్పుడు శరీరం మీద దద్దుర్లు వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే చీమ కుట్టినప్పుడు ఆ చీమ కుట్టిన దాంట్లో ఫార్మిక్ యాసిడ్ అనే యాసిడ్ ఉంటుంది. సో అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అలానే మనం కొన్ని రకాల పార్కుల్లోకి వెళ్ళినప్పుడు లేకపోతే చెట్ల మధ్యలోకి వెళ్ళినప్పుడు మన శరీరానికి దురదగొండి ఆకు తగిలి దానిపైన దద్దుర్లు వస్తాయి. అది ఎందువల్ల వస్తుందంటే ఆ చెట్టు ఆకుల్లో కూడా ఫార్మిక్ యాసిడ్ అనే రసాయనం ఉంటుంది, ఒక యాసిడ్ ఉంటుంది. దానివల్ల కూడా ఆ దురదగొండి మొక్క వల్ల, అంటే దాన్ని నెటిల్ ప్లాంట్ అంటారు. సో దానివల్ల కూడా మన శరీరం మీద దద్దుర్లు అనేవి వస్తాయి. సో ఇవి ACIDS గురించి. రెండో పాయింట్ ఏంటంటే బేసెస్. మరి బేసెస్ని ఎలా గుర్తించాలి అంటే they are bitter to taste, రుచికి చేదుగా ఉంటాయి. రుచికి చేదుగా ఉండేది ఏంటి? మన డైలీ లైఫ్లో రుచికి చేదుగా అంటే కాకరకాయ రసం, తర్వాత వేప ఆకు, వేప పువ్వు, వేప కాయలు. సో ఇవన్నీ కూడా ఎక్కువగా మనం చేదుగా ఉంటాయి. అలానే కొన్ని రకాల మొక్కల చెట్ల యొక్క బెరడు యొక్క కషాయాలు కూడా బేసెస్ లాగా పనిచేస్తాయి. సో ఇవి రుచికి బిట్టర్ అంటే చేదుగా ఉండటం అనేది ఈ బేసెస్ యొక్క లక్షణం అన్నమాట. తర్వాత ఇందాక ACIDS అనేవి బ్లూ లిట్మస్ పేపర్ని రెడ్ లిట్మస్గా మారిస్తే, ఇక్కడ రెడ్ లిట్మస్ని బ్లూ లిట్మస్గా మారుస్తాయి బేసెస్, రివర్స్ అన్నమాట, దానికి పూర్తిగా ఆపోజిట్. సో మనం గనక ఒక బేస్ని తీసుకొని దానిపైన ఒక రెడ్ లిట్మస్ పేపర్ని దాన్ని టచ్ చేసామనుకోండి, ఇమీడియట్గా అది బ్లూ కలర్లోకి మారిపోతుంది. అంటే మనం వాడే సబ్బులు ఉన్నాయి, ఈ సబ్బులు కూడా ఎక్కువగా బేసిస్ అన్నమాట. అయితే ఈ సబ్బుల్లో కనుక ఎక్కువగా కెమికల్స్ వాడినట్లయితే ఆ కెమికల్స్ వాడటం వల్ల మన శరీర చర్మానికి హాని కలిగే ప్రమాదం ఉంది. అందుకని వాటిని టెస్ట్ చేయడానికి pH test అనేది చేస్తారు. దానిపైన ఒక పేపర్ పెట్టి టెస్ట్ చేస్తారు. అలా టెస్ట్ చేసినప్పుడు ఏంటంటే అది ఎక్కువ బేస్గా ఉందా, ఎసిడిటీ ఉందా అనేది దానివల్ల తెలుస్తుంది అన్నమాట. సో ఇక్కడ ఏం జరుగుతుంది, రెడ్ లిట్మస్ అనే పేపర్ బ్లూగా మారితే అది బేస్ అని అర్థం. మూడో లక్షణం ఏంటంటే సోపీ టు టచ్, అంటే తాకితే జారిపోతుంటాయి, తాకితే జారిపోతుంటాయి. ఎగ్జాంపుల్ మనం మన స్నానానికి వాడే సబ్బు, బట్టలు ఉతికే సబ్బు, బట్టలు ఉతికే సర్ఫులు, ఆ తర్వాత డిష్ వాషర్సు, ఫ్లోర్ క్లీనర్సు, ఇవన్నీ కూడా బేసెస్తో తయారైనవి.
సో బేసెస్ యొక్క లక్షణాలు ఇవి. సో ఎగ్జాంపుల్స్ ఫార్ములా పరంగా కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తున్నాను. Sodium hydroxide, potassium hydroxide, magnesium hydroxide, అవన్నీ మీకు లిస్ట్ ఇచ్చాను. అది హైడ్రాక్సైడ్ OH అనేది చివరిలో వస్తే అది ఖచ్చితంగా బేస్ అని గుర్తుపెట్టుకోండి. సో వీటన్నిటిని మనం ఏమంటామంటే బేసెస్ అంటాము. Next indicators. Indicators అంటే ఏంటంటే ఇందాక మనం బ్లూ లిట్మస్, రెడ్ లిట్మస్ అనే పేపర్లు అన్నాం కదా, అవి కూడా ఇండికేటర్సే. సో అసలు ఏంటి ఇండికేటర్స్ అంటే ఏంటంటే ACIDS ఏవి, బేసెస్ ఏవి, సాల్ట్స్ ఏవి, ఈ పదార్థం ఎంత ఎసిడిటీ కలిగి ఉంది, ఈ రియాక్షన్ కంప్లీట్ అయిందా లేదా అలా తెలుసుకోవటానికి మనం ఉపయోగించే కెమికల్స్ని ఇండికేటర్స్ అంటారు. ఈ ఇండికేటర్స్ మనకి రెండు రకాలు. ఒకటి న్యాచురల్ ఇండికేటర్స్, రెండోది ఆర్టిఫిషియల్ ఇండికేటర్స్. న్యాచురల్ ఇండికేటర్స్ అంటే ఏంటంటే మన డైలీ లైఫ్లో అనేక రకాల న్యాచురల్ ఇండికేటర్స్ చూస్తాం, కానీ మనకు తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ పసుపు. మనం పసుపుని రాసుకొని దాని మీద కొంచెం సర్ఫ్ నీళ్లు పోసి కరిగితే వెంటనే రెడ్ కలర్గా మారిపోతాయి. ఎందుకంటే పసుపు అనేది ఎసిడిక్ నేచర్ కలిగి ఉంటుంది, సర్ఫ్ అనేది బేసిక్ నేచర్ కలిగి ఉంటుంది, రెండు కలిసినప్పుడు రియాక్షన్ జరుగుతుంది. అలానే మందారపు ఆకులు, hibiscus leaves, beetroot juice, so ఇవన్నీ కూడా ఏంటంటే మనం డైలీ లైఫ్లో వీటిని మనం ఇండికేటర్గా వాడచ్చు. వీటి ద్వారా మనం ఏదైనా ఎసిడిక్ బేసెస్ రియాక్షన్ని మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. అలానే కొన్ని రకాల ఆల్ ఫ్యాక్టరీ ఇండికేటర్స్ అని ఉంటాయి. అంటే వాసన చేంజ్ అవటం ద్వారా మన రియాక్షన్ కంప్లీట్ అయిందని తెలుసుకోవచ్చు. ఎగ్జాంపుల్ క్లోవ్ ఆయిల్ అంటే లవంగం నూనె, అలానే ఇంకా కొన్ని రకాల నూనెలు వీటికి కూడా ఉపయోగిస్తారు. ఆనియన్ జ్యూస్ కూడా చాలా ఘాటైన వాసన ఉంటుంది. దానిని కూడా మనం ఈ అసిడిక్ బేసిక్ రియాక్షన్స్లో మనం అవి రియాక్షన్ జరిగినాయా లేదా తెలుసుకోవడానికి యూజ్ చేయొచ్చు. సో రెండోది ఆర్టిఫిషియల్ ఇండికేటర్స్. ఆర్టిఫిషియల్ ఇండికేటర్స్ అంటే వీటిని ఆర్టిఫిషియల్గా మనం తయారు చేస్తారు వీటిని ల్యాబొరేటరీలో. ముఖ్యంగా మనకు తెలిసి రెండు రకాల ఇండికేటర్స్ ఉన్నాయి. ఒకటి మిథైల్ ఆరెంజ్, రెండోది ఫినాఫ్తలీన్ అనే రెండు ఇండికేటర్స్ ఉన్నాయి. ఈ రెండు ఇండికేటర్స్ కూడా చాలా ముఖ్యమైనవి. ఈ ఫినాఫ్తలీన్ కానీ మిథైల్ ఆరెంజ్ కానీ ఏం చేస్తాయంటే మనం యాసిడ్ బేసెస్ని కలిపి ఒక రియాక్షన్ చేస్తున్నాం, రియాక్షన్ అయిపోయింది, దాంట్లో యాసిడ్ ఎక్కువగా ఉందా బేస్ ఎక్కువగా ఉందా తెలుసుకోవటానికి మనం ఒక చుక్క ఫినాఫ్తలీన్ అనే ఇండికేటర్ వేస్తే అది పింక్ కలర్లో ఉంటే యాసిడ్, లేదు కలర్లెస్గా మారిపోతే బేస్ అని ఈ విధంగా కొన్ని రకాల లక్షణాలు ఉంటాయన్నమాట. అంటే ఫినాఫ్తలిన్ అనేది ఎసిడిక్ మీడియంలో ఒక రంగుని, బేసిక్ మీడియంలో ఒక రంగుని, న్యూట్రల్గా ఉన్నప్పుడు ఒక రంగుని చూపిస్తుంది. అలానే మిథైల్ ఆరెంజ్ కూడా అంతే, ఎసిడిక్ మీడియంలో ఒక రంగు, బేసిక్ మీడియంలో ఒక రంగు, న్యూట్రల్గా ఉన్నప్పుడు ఒక రంగు. ఇలా డిఫరెంట్ మీడియంస్లో డిఫరెంట్ రంగులు చూపించటం వల్ల మనకి రియాక్షన్ పూర్తయిందా లేదా అనేది మనకి అర్థమవుతుంది. సో మనకు వచ్చేసరికి ఇప్పుడు ఇండికేటర్స్లో న్యాచురల్ ఇండికేటర్స్ మళ్ళీ చెప్తున్నాను వినండి. ఒకటి ఇందాక చెప్పిన బ్లూ లిట్మస్, రెడ్ లిట్మస్ పేపర్లు, వీటిని జనరల్గా సముద్రంలో ఉన్న ఆల్గే నుంచి తయారు చేసి ఒక పేపర్ లాగా తయారు చేస్తారు. ఇవి రెండే రకాలు, బ్లూ కలర్లో ఒకటి ఉంటుంది, రెడ్ కలర్లో ఒకటి ఉంటుంది. వీటిని లిట్మస్ పేపర్లు అంటారు. ఈ న్యాచురల్ ఇండికేటర్స్ వచ్చేసరికి బ్లూ లిట్మస్, రెడ్ లిట్మస్, తర్వాత హైబిస్కస్ అంటే మందారపు ఆకులు, తర్వాత పసుపు అంటే టర్మెరిక్, తర్వాత ఆల్ ఫ్యాక్టరీ అంటే వాసన ద్వారా ఇండికేటర్స్ ఇచ్చేవి ఏంటంటే క్లోవ్ ఆయిల్, లవంగం నూనె, ఆ తర్వాత వెల్లుల్లి నూనె ప్లస్ ఉల్లిపాయ జ్యూస్, వీటిని ఆల్ ఫ్యాక్టరీ ఇండికేటర్స్ అని అంటారు. వీటిని కూడా ఉపయోగిస్తారు. తర్వాత ఆర్టిఫిషియల్ ఇండికేటర్కి వచ్చేసరికి రెండే రెండు ఉన్నాయి మనకి, ఒకటి ఫినాఫ్థలీను, రెండోది మిథైల్ ఆరెంజ్. సో ఈ ఇండికేటర్స్ ఏం చేస్తాయి అంటే ఒక పదార్థము ఇంకొక పదార్థంతో రియాక్షన్ చేసినప్పుడు ఆ రియాక్షన్ మొత్తం కంప్లీట్ అయిందా లేదా అనేది మనకి తెలియటానికి ఇండికేటర్స్ అనేది ఉపయోగిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక యాసిడ్ తీసుకున్నాం, ఒక బేస్ తీసుకున్నాం, ఈ రెండింటిని కలిపాం, రియాక్షన్ జరుగుతుంది. రియాక్షన్ జరుగుతుందని మనకు అక్కడ అర్థం కాదు, రియాక్షన్ అయిపోయిందా లేదా అనేది కూడా అర్థం కాదు. అలా తెలియాలంటే ఏం చేయాలంటే మనం ఒక ఇండికేటర్ని వేయాలి. ఆ ఇండికేటర్ ఏం చేస్తుందంటే రియాక్షన్ యొక్క ప్రారంభంలో ఒక రంగు వస్తుంది, రియాక్షన్ అయిపోయిన తర్వాత ఒక రంగు వస్తుంది. సో ఆ రియాక్షన్ అయిపోయిన తర్వాత వెంటనే రంగు మారంగానే మనకేం అర్థం అవుతుందంటే రియాక్షన్ పూర్తయింది అని అర్థం అవుతుంది. సో అది ఇండికేటర్స్ యొక్క ఉపయోగము. Next neutralization reaction. Neutralization reaction అంటే మనం ఇప్పుడు రెండు రకాల పదార్థాలు చూసాం, ACIDS, BASES. సో ఒక యాసిడ్ ఒక బేసు కలిసినప్పుడు సాల్ట్ వాటర్ ఫామ్ అవటాన్ని ఏమంటారంటే న్యూట్రలైజేషన్ రియాక్షన్ అంటారు. దీనికి మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా రాస్తాను. యాసిడ్ కిందకి HCl అనే ఎగ్జాంపుల్ తీసుకుందాము, బేస్ కిందకి NaOH అనే రియాక్షన్ బేస్ని తీసుకుందాము. సో దీంట్లో క్లోరైడ్ తర్వాత Na ఇవి రెండు కలిస్తే NaCl అనే సాల్ట్ అనేది ఫామ్ అవుతుంది. ప్లస్ ఇక్కడ ఉన్న OH ఇక్కడ ఉన్న H కలిస్తే రెండు హెచ్లు ఒక చోట కలుస్తాయి, O అనేది పక్కన చేరుతుంది. సోడియం క్లోరైడ్, దీనినే సాల్ట్ అంటారు. దీని పేరు ఇంకోటి ఏంటంటే కామన్ సాల్ట్. కామన్ సాల్ట్ అంటే మనం డైలీ లైఫ్లో ఉపయోగించే సాల్ట్. మనం ఆహార పదార్థాలు వండుకునేటప్పుడు కూరలు, వీటన్నిటిలో కూడా వాడే సాల్ట్ ఏంటంటే NaCl, సాధారణ ఉప్పు. దీని పేరే సోడియం క్లోరైడ్. సో ఒక యాసిడ్ ఒక బేసు రియాక్ట్ అయినప్పుడు ఒక సాల్ట్ ఒక వాటర్ ఫామ్ అవటాన్ని న్యూట్రలైజేషన్ రియాక్షన్ అంటారు. ఈ న్యూట్రలైజేషన్ రియాక్షన్లో ఖచ్చితంగా సాల్ట్ ఫామ్ అవుతుంది, వాటర్ ఫామ్ అవుతాయి. సో ఇలాంటి రియాక్షన్స్ మనం ఎన్నో చూసుకోవచ్చు. యాసిడ్ బేస్ ఫర్ ఎగ్జాంపుల్ మనం కొన్ని సందర్భాల్లో కడుపులో మంటగా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక డైజిన్ అనో జెలూసిల్ అనో ఒక టాబ్లెట్ ఇస్తారు. అదేంటంటే యాక్చువల్గా ఒక బేస్, లేదా ఒక సిరప్ ఇస్తారు, పింక్ కలర్లో కానీ వైట్ కలర్లో కానీ ఒక స్లీవ్ ఒక ఇస్తారు. అది మనం తాగినప్పుడు ఏమవుతుందంటే లోపల ఉన్న యాసిడ్ని మనం తాగిన బేస్ అనేది న్యూట్రలైజ్ చేసి దానిని సాల్ట్స్గా మారుస్తుంది. ఆ విధంగా కడుపులో ఉన్న ఎసిడిటీని ఇది తగ్గిస్తుంది. సో మనం వాడే జెలూసిల్ కానీ డైజిన్ టాబ్లెట్లు కానీ లేకపోతే ఇవన్నీ కూడా దాంట్లో మెగ్నీషియం హైడ్రాక్సైడ్ అనే ఒక బేస్ అనేది ఉంటుంది. సో కాబట్టి యాసిడ్ బేస్ కలిసినప్పుడు ఏం జరుగుతుందంటే సాల్ట్ వాటర్ అనేది ఫామ్ అవుతాయి అది. సో ఇలాంటి న్యూట్రలైజేషన్ రియాక్షన్ మనకి డైలీ లైఫ్లో అనేక ఎగ్జాంపుల్స్ మనం చూడవచ్చు. అనేక రకాల సాల్ట్, సోడియం క్లోరైడ్ ఉంది, అలానే పొటాషియం క్లోరైడ్ అనేది ఒక సాల్ట్, మెగ్నీషియం క్లోరైడ్ అనేది ఒక సాల్ట్, ఇంకా ఫాస్ఫరస్ క్లోరైడ్ అనేది ఒక సాల్ట్, తర్వాత ఇక్కడ సోడియం కార్బోనేట్ అనేది ఒక సాల్ట్. ఇవన్నీ కూడా మనకి ఒక యాసిడ్ ఒక బేసు కలిసినప్పుడే ఇవి ఏర్పడతాయి. So this is about neutralization reaction. Next salts. So ఇప్పుడు చెప్పాను కదా సాల్ట్స్ ఏర్పడుతున్నాయి. ఈ సాల్ట్స్లో ఏమేమి రకాలు ఉన్నాయి అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ది సోడియం క్లోరైడ్ NaCl. ఇది హైడ్రోక్లోరిక్ యాసిడ్ ప్లస్ సోడియం హైడ్రాక్సైడ్తో కలిపినప్పుడు ఏర్పడుతుంది. దీన్ని ఎందుకు యూజ్ చేస్తారు? మన ఆహార పదార్థాలు యూజ్ చేస్తాము. అలానే దీని నుంచి కొన్ని రకాల రసాయనిక పదార్థాలు కూడా తయారు చేస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ NaOH అనే ఒక బేస్ ఉంది, ఆ బేస్ని ఈ ఉప్పు నుంచే తయారు చేస్తారు. జనరల్గా ఇది రెండు రకాలుగా దొరుకుతుంది. ఒకటి సముద్రం నుంచి డైరెక్ట్గా ఆ నీటిని తీసుకువచ్చి కొన్ని రకాల మడులలో, అంటే వాటిని ఉప్పు మడులు అంటారు, వాటిలో పెట్టి ఎక్కువ రోజులు దాదాపు ఒక నెల 2 నెలల పాటు వాటిని ఎండకు గురి చేయటం ద్వారా ఉప్పు అనేది తయారవుతుంది. అది డైరెక్ట్గా దానిని సముద్రపు ఉప్పు అంటారు. అలా కాకుండా దానిని పౌడర్ చేసి దాంట్లో అయోడిన్ అనేది కలిపితే దాన్ని అయోడైజ్డ్ సాల్ట్ అంటారు. అది మనకి పౌడరీ ఫామ్లో మనకి దొరుకుతుంది, అది వేరు. సో కాబట్టి సోడియం క్లోరైడ్ అనేది ఒక ఉప్పు అనేది మనకి సముద్రంలో ఎక్కువ భాగం దొరుకుతుంది. Next sodium carbonate Na2CO3 10H2O. దీని ఇంకొక పేరు ఏంటంటే వాషింగ్ సోడా.
అంటే మన బట్టలు ఉతికే సబ్బులు కానీ సర్పులు కానీ వీటన్నిటిలో కూడా ఉండేది ఏంటంటే సోడియం కార్బోనేట్. దీని యొక్క ఫార్ములా వచ్చేసరికి Na2CO3 10H2O. ఇది కూడా ఒక సాల్టే. ఈ సాల్ట్ ఇది లేకుండా అనేది ఏ సబ్బుని తయారు చేయటం కుదరదు. సో కాబట్టి ఇదేం చేస్తుందంటే మనకి డిటర్జెంట్ అంటే బట్టలు తీసే సబ్బుని డిటర్జెంట్ అంటాం. అట్లానే సర్ఫులు ఉంటాయి, 2-3 రకాల సర్ఫులు, వాటన్నిటిలో కూడా ఇది సోడియం కార్బోనేట్ అనేది ఉంటుంది. దీని పేరే వాషింగ్ సోడా. మరి NaHCO3 అంటే ఏంది? దీని పేరు కుకింగ్ సోడా లేదా బేకింగ్ సోడా. అంటే దీనిని మనం జనరల్గా దోశలు బాగా పొంగాలని కానీ లేకపోతే బజ్జీలు బాగా స్పాంజిగా రావాలని దీనిని మనం వాడుతూ ఉంటాం. దీని పేరే cooking soda or baking soda. Baking soda వేరు, బేకింగ్ పౌడర్ వేరు, గుర్తుపెట్టుకోండి. బేకింగ్ సోడా వేరు, బేకింగ్ పౌడర్ వేరు. ఇది బేకింగ్ సోడా. ఏంటి ఈ రెండింటికి తేడా అంటే ఇది Na2CO3 ఉంటుంది, ఇది CO3 CO3 ఎలానే ఉంటుంది, Na ఒకటే ఉంటుంది, రెండు బదులు H అనేది వచ్చి చేరుతుంది. దీనిని సోడియం హైడ్రోజన్ కార్బోనేట్ అంటారు, సోడియం హైడ్రోజన్ కార్బోనేట్. సో దీని పేరే కుకింగ్ సోడా. సో ఇది కూడా ఒక సాల్ట్. రెండోది తర్వాత CaSO4 half H2 అంటే దీని పేరు ఏంటంటే POP. ఈ రోజుల్లో మనం ప్రతి ఇళ్లల్లో కూడా పైన సీలింగ్ అనేది ఏం చేస్తున్నాం అంటే POPతో చేపిస్తున్నాం. దానివల్ల ఏమవుతుందంటే టెంపరేచర్ పెరగకుండా ఉంటుందని, లేకపోతే ఇంట్లో ఉన్న ఏసీ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుందని మనం ఈ POP అనేది చేపిస్తున్నాము. అలానే వినాయక చవితి వచ్చిందంటే ఎక్కడ చూసినా కానీ విగ్రహాలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా దేంతో తయారు చేస్తారంటే POP అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్. మొట్టమొదటిసారిగా దీన్ని ప్యారిస్లో కనుక్కొని గాయాలు అంటే ఎముకలు విరిగి గాయాలు పాలైన వాళ్ళకి దీనిని ఉపయోగించటం వల్ల వాళ్ళ ఎముకలు విరిగిపోయేటట్టు చేశారు. దానివల్ల దీన్ని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటారు. సో దీని యొక్క ఫార్ములా వచ్చేసరికి కాల్షియం సల్ఫేట్ 1/2 H2O. దీంట్లో వాటర్ మాలిక్యూల్ అనేది సగమే ఉంటుంది, హాఫ్ H2O మాత్రమే ఉంటుంది. అందువల్ల యాక్చువల్గా దీని యొక్క వాటర్ మాలిక్యూల్స్ ఇంకా 1.5 వాటర్ మాలిక్యూల్ కావాలి. అందుకని అది పౌడరీ ఫామ్లో ఉంటుంది. కొంచెం వాటర్ తగిలినా కానీ వెంటనే గట్టి పడుతుంది. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే POP చేసేవాళ్ళు కొంచెం కొంచెం క్వాంటిటీలో వాటర్ కలుపుకుంటా వాళ్ళు పైన సీలింగ్ చేసుకుంటా ఉంటారు. మరి ఇది వాటర్ కలిపినప్పుడు 2H2O కలిపినప్పుడు ఏమవుతుంది అంటే దీని పేరు జిప్సమ్ అంటారు. జిప్సమ్.
అంటే ఈ హాఫ్ H2Oకి మిగిలిన 1.5 H2O కలపడం వల్ల 2 వాటర్ మాలిక్యూల్స్ వస్తాయి. సో పూర్తిగా సాటిస్ఫై అవుతుంది. అది పూర్తిగా సాటిస్ఫై అయిన తర్వాత అది ఇంకా గట్టిగా బిగుసుకొని పోతుంది, అది చాలా స్ట్రాంగ్గా మారిపోతుంది. అప్పుడు అది జిప్సంలా మారిపోతుంది. సో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది వాటర్ కలిపితే జిప్సంలా మారిపోతుంది. సో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో హాఫ్ వాటర్ మాలిక్యూల్ ఉంది, జిప్సంలో వచ్చేసరికి 2 వాటర్ మాలిక్యూల్స్ ఉన్నాయి. ఈ 5 కూడా సాల్టులే, ఈ 5 కూడా సాల్టులే. Sodium chloride, sodium carbonate, sodium bicarbonate. దీన్ని వాషింగ్ సోడా అంటారు, దీన్ని కుకింగ్ సోడా అంటారు. తర్వాత POP, plaster of Paris, gypsum. ఇవన్నీ కూడా వివిధ సందర్భాల్లో ACIDS BASES రియాక్ట్ అవ్వటం వలన ఇవి ఏర్పడుతూ ఉంటాయి. నెక్స్ట్ pH scale అంటే ఏమిటి? మనకి pH scale అంటే ఏంటంటే దీన్ని యూనివర్సల్ pH scale అంటారు. అంటే మనకి ACIDS వచ్చేసరికి 0 నుంచి 7 మధ్యలో వాటి యొక్క కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఇది ఒక స్కేల్ అన్నమాట. తర్వాత 7 నుంచి 14 మధ్యలో ఉండే వాటిని BASES అంటారు. సో 7 అంటే న్యూట్రల్, 7 అంటే న్యూట్రల్. సో వాటి యొక్క వాల్యూ కనుక 7 నుంచి 6, 1 ఇట్లా పెరుగుతా తగ్గుతూ వస్తుంటుంది, ఈ టైం పెరుగుతూ ఉంటుంది. సో మన లెక్క ప్రకారం 1 అని కనుక ఉంటే అది చాలా స్ట్రాంగ్ యాసిడ్ అని అర్థం. అలానే 6 అని కూడా అని ఉంటే అది వీక్ యాసిడ్ అని అర్థం. సో 1, 0.5 ఉంటే అది ఇంకా ఎక్కువ ఎసిడిటీ ఉందని అర్థం. అదే ఇటువైపు వచ్చేసరికి 8 ఉంటే వీక్ బేస్ అని అర్థం. అదే 11, 12 ఉంటే స్ట్రాంగ్ బేస్ అని అర్థం. సో ఎసిడిటీ అనేది లెఫ్ట్ సైడ్ పోతే పెరుగుతూ ఉంది, బేసిసిటీ అనేది రైట్ సైడ్ పోతే పెరుగుతూ ఉంటుంది. సో కాబట్టి మనకి ఈ pH scale ఏం చెప్తుందంటే ఏ పదార్థాల యొక్క ఎసిడిటీ అనేది ఎంత ఉంది అనేది తెలుస్తుంది. ప్రస్తుతానికి మీకు ఇంతవరకు చాలు. అసలు యాక్చువల్గా ఏంటంటే pH scale అనేది ఎలా వస్తుందంటే యాసిడ్స్లో ఉండే హైడ్రోజన్ అయాన్స్ యొక్క కాన్సన్ట్రేషను ఎంత ఉంది అని, ఎన్ని ఉన్నాయి, మనం తీసుకున్న క్వాంటిటీ ప్రకారం ఒక ml తీసుకుంటే దాంట్లో హైడ్రోజన్ అయాన్స్ ఎన్ని ఉన్నాయి, దాని కాన్సన్ట్రేషన్ ఎంత ఉంది అన్నదాన్ని బట్టి దీనిని ఏమంటారంటే pH scale అంటారు. pH scale 0 నుంచి 7 మధ్యలో ఉంటే ACIDS అని, 7 నుంచి 14 మధ్యలో ఉంటే BASES అని, 7 గనక ఉంటే దానిని న్యూట్రల్ అని అంటారు. సో 7 గనక ఉంటే అది న్యూట్రల్ అన్నమాట. వాటిని మనం సాల్ట్స్ అని అనాలి. So neutral. Next కొన్ని రకాల యూనివర్సల్ ఇండికేటర్స్ అనేది ఒకటి ఉంది. యూనివర్సల్ ఇండికేటర్ పైన ఏముంటాయి అంటే మొత్తం 0 నుంచి 14 దాకా ఉంటుంది. ఇది కూడా ఒక pH paper అన్నమాట. ఇది కూడా pH paper. ఇది దీనిపైన 0 నుంచి 14 దాకా వాల్యూస్ ఉంటాయి. ఇది ఏదైనా ఒక పదార్థాన్ని టచ్ చేసినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక నిమ్మ తొన తీసుకొచ్చి దీని దగ్గరగా పెట్టామనుకోండి, దీన్ని టచ్ చేసాం, ఇప్పుడు దీంట్లో ఉన్న వాల్యూస్ పెరుగుతూ ఉంటాయి. ఎక్కడ వరకు అయితే కలర్ చేంజ్ అయిందో దానిని బట్టి అది యాసిడా బేసా అనేది మనకి తెలుస్తుంది. అది గనక 7 లోపలే ఉందనుకోండి, ఆ వాల్యూస్ 7 గీతల లోపలే గనక కలర్ మారితే అది యాసిడ్ అని అర్థం. 7 కంటే పైన గీతలు మారితే అది బేస్ అని అర్థం. దాన్ని యూనివర్సల్ ఇండికేటర్ అని అంటారు. సో ఆ విధంగా మనం universal indicator, universal pH paper అనే దాని ద్వారా మనం ఏది బేస్ ఏది యాసిడ్ అనేది మనం కనుక్కోవచ్చు. నెక్స్ట్ కొన్ని ఈక్వేషన్స్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఒక యాసిడ్ అనేది ఒక మెటల్తో రియాక్ట్ అయినప్పుడు హైడ్రోజన్ గ్యాస్ అనేది రిలీజ్ అవుతుంది, సాల్ట్ అనేది ఏర్పడుతుంది. ఫస్ట్ పాయింట్, ఒక యాసిడ్ ఒక మెటల్తో, ఫర్ ఎగ్జాంపుల్ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఒక ఫెర్రస్తో ఐరన్తో చర్య జరిపింది అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా ఏమవుతుందంటే ఈ ఈక్వేషన్ కూడా రాస్తాను మీకు, HCl plus ferrous. అప్పుడు ఏమవుతుందంటే FeCl2 ferrous chloride అనే సాల్ట్ ఏర్పడుతుంది. ఈ హైడ్రోజన్ అనేది గ్యాస్ లాగా పైకి వెళ్ళిపోతుంది. సో మెటల్తో రియాక్ట్ అయినప్పుడు ఏ గ్యాస్ రిలీజ్ అవుతుంది? హైడ్రోజన్ గ్యాస్ అనేది రిలీజ్ అవుతుంది. తర్వాత ఒక యాసిడ్ అనేది ఒక కార్బోనేట్తో, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇలా సోడియం కార్బోనేట్ ఉంది, ఈ సోడియం కార్బోనేట్ దాంట్లో ఏదో ఒక కార్బోనేట్తో రియాక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే సాల్ట్తో పాటుగా కార్బన్ డైఆక్సైడ్ అనేది రిలీజ్ అవుతుంది. ఎందుకంటే కార్బోనేట్ అనే మాటలోనే కార్బో అనే మాట కూడా ఉంది, అంటే కార్బన్ డయాక్సైడ్. ఈ కార్బన్ డయాక్సైడ్ అనేది రిలీజ్ అవుతుంది. ఇది ఎందుకు యారో మార్క్ పైకి పెడతారు అంటే, యారో మార్క్ పైన పెట్టేదంటే అది రిలీజ్ అయింది గ్యాస్ కాబట్టి పైకి వెళ్ళిపోతుందని అర్థం. కాబట్టి సో ఇంపార్టెంట్ ఈక్వేషన్స్లో యాసిడ్ మెటల్ రియాక్ట్ అయితే హైడ్రోజన్ రిలీజ్ అవుతుంది, యాసిడ్ కార్బోనేట్ రియాక్ట్ అయితే salt plus carbon dioxide release అవుతుందని మనం గుర్తుపెట్టుకోవాలి. So this is about acids, bases and salts. ఇంతవరకు మీరు ఈ మెటీరియల్ని మీ అందరికీ అందజేయటం జరుగుతుంది. ఈ మెటీరియల్ మీరు ఆ పేపర్లో చదువుకోండి, చక్కగా ప్రిపేర్ అవ్వండి. దీనితో మనకి ఇంతవరకు ఉన్న లెసన్స్ అన్ని పూర్తయినాయి. యాక్చువల్గా నవంబర్ వరకు ఉన్న సిలబస్ అనేది మనకి ఈ NMMS ఎగ్జామ్కి ఇవ్వటం జరుగుతుంది. మీరు చదివితే ఎక్స్ట్రా లెసన్ చదవండి, కానీ ఇప్పటిదాకా చెప్పింది మాత్రం ఖచ్చితంగా చదవండి. ఆ తర్వాత మిగతా ఎక్స్ట్రా మెటీరియల్ అనేది మీ ఇష్టం, కానీ ఇంతవరకు మాత్రం ఖచ్చితంగా అందరూ చదవాల్సిందే. నేను ఇచ్చిన మెటీరియల్ అందరూ చదవండి, 1కి 2 సార్లు గ్రాండ్ టెస్టులు బాగా రాయండి. Okay, wish you all the best.
మరి వీటిని మనం జనరల్గా ఏంటంటే వీటిలో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఎలా అడగొచ్చు అనేది మీకు చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు యాసిడ్ బేసు ఇక్కడ రియాక్షన్ ఇస్తాడు. HCl అనే యాసిడ్ సోడియం హైడ్రాక్సైడ్తో రిలీజ్ అయితే ఏ సాల్ట్ ఫామ్ అవుతుంది అని అడుగుతాడు. సో కాబట్టి మనకేం తెలియాలంటే ఈ యాసిడ్ యొక్క ఫార్ములా తెలియాలి, ఈ బేస్ యొక్క ఫార్ములా తెలియాలి, దీని నుంచి ఫామ్ అయ్యే సాల్ట్ యొక్క ఫార్ములా అనేది కూడా తెలియాలి. ఇదొకటి. అలానే అంతకుముందు ఎగ్జామ్స్లో నేను గమనించింది ఏంటంటే టార్టారిక్ యాసిడ్ అనేది దేంట్లో ఉంటుంది? ఇది టామరిండ్లో ఉంటుంది, అంటే చింతపండులో ఉంటుంది. ఆ తర్వాత లాక్టిక్ యాసిడ్ అనేది దేంట్లో ఉంటుంది? ఇది మిల్క్లోను కర్డ్లోను ఉంటుంది. తర్వాత సిట్రిక్ యాసిడ్ అనేది దేంట్లో ఉంటుంది? లెమన్లోను ఆరెంజెస్లోను ఉంటుంది. సో ఇలా మనం న్యాచురల్గా ఈ ఎక్కడ దొరుకుతాయి, దేంట్లో ఉంటాయి అనేది కూడా అడగటం జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా కూడా మీరు చదువుకోవాల్సి ఉంటుంది.